ఓం శ్రీమాత్రే నమః. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి 2025వ సంవత్సరం October 1, 2, 3వ తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వి అనే లెటర్ వ్యక్తితో మీకు జరిగేది ఇది అన్నమాట. ఆ వ్యక్తితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా kanya రాశి వారికి పి
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
అనే వ్యక్తితో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు నిజం చెప్పాలంటే చాలా అదృష్టవంతులు. మనం గనక గమనించినట్లయితే ఈ 3 రోజుల్లో కూడా మీకు మంచి జరగబోతోంది, దైవానుగ్రహం కలగబోతోంది. మీ పైన ఎక్కువగా దేవుడి యొక్క ఆశీస్సులు ఉండబోతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకొని మిమ్మల్ని మీరు ఏంటంటే ముందుకు నడిపించుకుంటూ ఉన్నదంతా కూడా ఆ దేవుడి యొక్క నీడ అని చెప్పుకోవచ్చు. ఆ దేవుడు మీ తోడుండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ దైవశక్తి ఎవరు, అంతేకాకుండా ఈ 3 రోజుల్లో ఏం జరగబోతోంది, ఈ p అనే లెటర్ అనే వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా kanya రాశి వారు చాలా మంచివారండి. చాలా మంచి మనసు అనేది ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు కూడా చెప్పారన్నమాట. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళంటే కొంతమందికి గిట్టదు, ఇష్టం ఉండదు. కాబట్టి kanya రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ బాగుండాలి అనే కోరిక అలా కోరుకునే రకం అన్నమాట వీరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అంటే ఎన్నెన్నో ఎదుర్కొన్నారండి. అయినా కూడా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు కూడా వాళ్ళు ఏంటంటే భరించారు అని చెప్పుకోవచ్చు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. kanya రాశి వారికి శని అధిపతి కాబట్టి 3 రోజుల్లో కూడా అదృష్టం వరించబోతోంది. శని అంటే అంతా కూడా శని తొలగిపోతుంది. శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు మంచి లైఫ్ పార్ట్నర్ అలాగే లైఫ్ అనేది కూడా స్టార్ట్ అవ్వబోతుంది అనమాట. జీవితంలో కొన్ని కొత్త మార్పులను అయితే మీరు చూడబోతున్నారు. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కన్యరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంతో ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరెవ్వరికీ కనుక ఎలాంటి అన్యాయమైనా సరే, మోసమైనా సరే ఎవరికి చెయ్యరండి. వీరు ఏంటంటే ప్యూర్ మనుషులు అని చెప్పుకోవచ్చు. అంటే చాలా వరకు కూడా అందరితో కలిసిపోయే రకం వ్యక్తులండి. ఎవరిని కూడా వీరు మోసగించడం కానీ, ఒకరిని నమ్మించి ఇలా ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి చెయ్యరు. కానీ వీరిని కొంతమంది కనుక మోసం చేస్తూ ఉంటారు. అవసరం ఉన్నంతసేపు కూడా ఏంటంటే వారి చుట్టూ తిప్పుకుంటారు. అవసరం తీరిన తర్వాత వాళ్ళని దూరం పెడుతూ ఉంటారు. అయినా కన్యరాశి వారు కనుక వాళ్ళు నా వాళ్ళు, నా నుంచి దూరం అయిపోయిన వాళ్ళు నా శత్రువులు అన్నట్టుగా భావించుకుంటూ ఉంటారు. మళ్ళీ ఏంటంటే దూరం అయిపోయిన వ్యక్తులు ఒకవేళ వీళ్ళని కలవడానికి వచ్చినా అస్సలు కూడా అస్సలు ఎందుకు వచ్చావు అని నిలదీయరు. అందరితో మాట్లాడతారు. ఆ పోయిండు అప్పుడు ఇప్పుడు వచ్చిండులే అని, పర్వాలేదులే అని, ఇప్పుడు బాగున్నారు కదా అని అనుకుంటారు. ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత ఖచ్చితంగా ఆ దెబ్బ తగులుతుంది అన్నట్టుగా ఉంటారు. అలాంటి మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు కన్యరాశి వారు. నిజం చెప్పాలంటే వీళ్ళకి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీరు జాగ్రత్తగా ఉండండి. అలానే మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు సంబంధించిన ఎవరితో అంటే చెప్పకూడదు కొన్నింటిని. మీ చుట్టూనే ఏంటంటే కనుక ఓర్వలేని వ్యక్తులు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఏంటంటే వి అనే లెటర్ అంటే పేరు ఉంటుంది కదండి, ఆ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు వచ్చే అదృష్టం కూడా చేస్తారు. ఈ వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు, మిమ్మల్ని మోసం చేయాలని కూడా చూస్తున్నారు. దీనివల్ల కనుక మీరు చాలా బాధపడతారు, చాలా నష్టపోతారు. డబ్బు పరంగా అయితే ఇబ్బంది అనేది కలుగుతుంది, కొంచెం నష్టం కూడా చేకూరుతుంది అనమాట. అందుకే ఈ యొక్క వ్యక్తి అంటే వి అనే లెటర్ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటు మీకు చాలా వరకు నష్టాలను మిగులుస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తిని దూరం పెట్టండి, ఈ వ్యక్తితో విషయాలు పంచుకోకండి, మీరు ఏ పర్సనల్ విషయాలు కూడా పంచుకోకండి, ఆ వ్యక్తిని దగ్గరికి రానివ్వకండి. మీ చుట్టాల్లో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎక్కడైనా సరే పి అనే లెటర్ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని కొంచెం దూరం పెట్టడమే మంచిదన్నమాట. ఇక ఇలాగే మీరు గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఆటంకాలు అయితే రావు, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో ఏంటంటే ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీరు మీ లైఫ్లో ఏంటంటే ఎప్పుడు చూడనంత ధనం అయితే ఇప్పుడు చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ 2025 October 1, 2, 3వ తేదీల్లో కూడా మీరు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, చిన్న చిన్న సమస్యలు వచ్చినా 1కి 2 తేదీలు ఎంత బాగున్నాయి అంటే కనుక మీరు నమ్మలేరండి చెబితే. మీకు బోనస్ పెరిగి అంటే బోనస్లు వస్తాయి, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మంచి చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే బయట నుంచి మీకు రావాల్సిన డబ్బు ఉంటుంది కదా, అలాంటి ధనం కూడా మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదంతా కూడా మీకైతే మంచి చేకూరుతుందని చెప్పుకోవచ్చు. అందుకే మీరు పేదవారిని దాన ధర్మాలు చేసినా, అలాగే ఎవరికైనా సరే అన్నం తినిపించినా పర్వాలేదు, కానీ ఆవుకు మాత్రం ఆహారం పెట్టండి. ఆవుకు kanya రాశి వారు 1, 2 తేదీల్లో పచ్చగడ్డి తినిపిస్తే చాలా మంచిది. లేదంటే తోటకూర తినిపించినా కూడా మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి అన్నమాట. అలా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా చేసుకోండి. ఇంకా మీరైతే బ్రహ్మాండంగా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. kanya రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే కాదు లేదు అనకుండా చేస్తారు. అదే వీరిని అంటే వీరిని ఎవరినైనా హెల్ప్ అడిగితే నా వల్ల కాదు, నాకు వీలు పడదు అని చెప్తూ ఉంటారు. అందుకే మీరు ఎంతవరకు అంటే ఒకరిని హెల్ప్ చేయాలో అంతే చేయండి. అంతకు మించి హెల్ప్ చేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బు అడిగితే మాత్రం చెప్పకండి, అంటే ఇవ్వకండి. ఎవరికి కూడా డబ్బు విషయాలు మాత్రం అసలు చెప్పకండి. దానివల్ల మీకేంటంటే నరదృష్టి అనేది తగులుతుంది, సంపాదన తగ్గిపోతుంది. కాబట్టి విపరీతమైన నరదృష్టి వల్ల మీరు చాలా సఫర్ అవుతారని చెప్పుకోవచ్చు. సో నరదృష్టి పోవాలంటే మీరు ఆవుకి ఆహారం పెట్టొచ్చు, అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయొచ్చు. కాకులకి కావచ్చు, కుక్కలకి కావచ్చు, మీరు చక్కగా ఆహారం పెట్టొచ్చు. లేదంటే మనం ఏదైనా సరే కాకులకి కుక్కలకు ఏదైనా సరే ఆహారం పెట్టొచ్చు అనమాట. అలా పెట్టడం వల్ల కూడా మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అంతేకాకుండా పనుల పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. బిజినెస్ అనేది చక్కగా రాణించగలుగుతారు. కాబట్టి మీరు ఇకపై ఏ విషయంలో అయినా సరే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే 3 రోజుల్లో చూడబోతున్నారంటే కుప్పలు కుప్పట్లుగా కోట్లు అయితే ఏం రావండి. లేకపోతే మన స్థాయికి తగ్గట్టుగా మనకి ఎవరైతే ధనం చూడాలి అనుకుంటున్నామో అంత ధనాన్ని అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి kanya రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితం అయితే రాబోతోంది. మంచి జరగబోతోంది. మంచి ఫలితాలు అయితే వీరు ఇవ్వబోతున్నారు భగవంతులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితం బ్రహ్మాండంగా మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. చెప్పుకోదగ్గ విషయమే కదండి, ఇక తిరుగుండదు. సో చూసారు కదండి, kanya రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారు ఖచ్చితంగా ఉంటే, అంటే kanya రాశి వారు మీకు తెలిసిన వారిలో అంటే స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా ఉంటారు కదా ఖచ్చితంగా, లేదంటే మీ కాలేజ్ డేస్లో ఎవరైనా మీతో పాటు చదువుకున్న వాళ్ళు కానీ, సో ఇలాంటి kanya రాశి వారికి ఈ గుణాలు ఉన్నాయా లేదా, ఖచ్చితంగా వారు ఈ క్వాలిటీస్తోనే ఉన్నారా లేదా అనేది కంపేర్ చేసుకోండి. kanya రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే తత్వం అయితే గుర్తింపుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మనం kanya రాశి వారి గురించి October 1, 2, 3వ తేదీలో తెలుసుకోవాలి అనుకున్న విషయాలు, అలాగే వారు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.